ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉద్యోగ సంఘాల నాయకులకు, అలాగే ఉద్యోగ ఉద్యోగ కుటుంబీకులందరికీ కూడా, ఉద్యోగ ఉద్యోగ కుటుంబాలందరికీ కూడా జనసేన పార్టీ తరపున, అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ టౌన్ తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆయన మిమ్మల్ని ఏ విధంగా మోసం చేశారు, మీరు ఏ విధమైన మోసాలకు గురయ్యారు, మీ యొక్క పిఆర్సీలు రావాల్సినవి ఇవన్నిటిని కూడా మీరు బేరీజు వేసుకుని మరి ఈ యొక్క గవర్నమెంట్ని అలాగే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మీ యొక్క ఉద్యోగ సంఘాల ద్వారా అడిగిన సందర్భంలో మీకు మొండి చేయి చూపించడం జరిగింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఈ సందర్భంగా మీకు జరిగిన అన్యాయాల గురించి ఒక చిన్న విశ్లేషణ మీకు ఇవ్వదలుచుకున్నాను. కాబట్టి ఇవన్నీ మీకు తెలుసు. కానీ మరొకసారి నేను ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం మిమ్మల్ని చేసిన వంచన ఏంటో నేను రెండు మాటల్లో మీకు చెప్తాను. ఏదైతే రెండు వేల పద్నాలుగు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత, ప్రత్యేక ఆంధ్ర విడిపోయిన తర్వాత రెండు వేల పదిహేనులో ఏర్పడినటువంటి పదవ పిఆర్సీ పదవ పిఆర్సీ ఇచ్చినప్పుడు ఆనాటి Chandrababu నాయుడు గారు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే నలభై మూడు శాతం నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే అంతకు ముందులు ఇచ్చిన ప్రభుత్వం కంటే తక్కువ ఇచ్చారని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎద్దేవా చేసి మీకు అంతకంటే నేను పూర్తి స్థాయిలో ఫిట్మెంట్ ఇచ్చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల పద్దెనిమిదిలో రావాల్సిన పదకొండవ పిఆర్సీ ఫిట్మెంట్ వస్తే మరి దానికి సంబంధించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ట్వంటీ త్రీ పర్సెంట్ మాత్రం, కేవలం ట్వంటీ త్రీ పర్సెంట్ మాత్రమే ఇచ్చి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మరి మనం చూసుకుంటే కనుక గతంలో రెండు వేల పదిహేనులో మరి అధికారం రావడం కోసం రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, రెండు వేల పది పదమూడు పదిహేనులో Chandrababu నాయుడు గారు ఏదైతే ఫిట్మెంట్కి సంబంధించి పిఆర్సీకి సంబంధించి ఫార్టీ త్రీ పర్సెంటే ఇచ్చారో నేను అంతకు మించే ఇస్తాను, చాలా మోసం చేస్తున్నాడు మిమ్మల్ని అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన విషయాలు మీ అందరికీ గుర్తే ఉండి ఉంటాయి. మరి అదే ఫిట్మెంట్ ఈరోజు ట్వంటీ త్రీ పర్సెంట్ రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వాల్సింది రెండు వేల ఇరవై మూడులో ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చాడంటే ఒకసారి మిమ్మల్ని ఏ విధంగా మోసం చేశాడో మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైతే సిపిఎస్ సిపిఎస్ రద్దు విషయంలో జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎస్ను పూర్తి స్థాయిలో మేము రద్దు చేసి చూపిస్తాం, మీ ఉద్యోగస్తులకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇవాళకి ఐదు సంవత్సరాలు అయిపోయినా కానీ ఈ సిపిఎస్ రద్దు అనేది తను చేయలేకపోయాడు. దాని మీద తను ఇచ్చిన మాట ఏంటంటే, దాని మీద తను తను చెప్పిన వివరణ ఏంటంటే, సిపిఎస్ రద్దు అనేది అమలుకు సాధ్యం కానిదని నాకు తెలియక నేను చెప్పాను అని తను చెప్పడం.
ఏ విధంగా తను మాట తప్పాడు, ఏ విధంగా మీకు ఇచ్చిన హామీల్లో మడం తిప్పాడు అనేది మీరు ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. మీరు దాని గురించి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ సందర్భంగా మిమ్మల్ని చెప్పేది ఏంటంటే, ఈ యొక్క రాజకీయ పార్టీలు రావడం, అధికారంలోకి రావడం కోసం అనేకమైనవి చెప్తూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారికి ఈ విధమైనటువంటి మభ్యపెట్టే విషయాలు, మభ్యపెట్టే మాటలు చెప్పడం రాదు. పిఆర్సీ విషయంలో, మీ యొక్క సిపిఎస్ రద్దు విషయంలో ఆచితూచి అడుగులు వేస్తాం, మేము కూడా ఆలోచన చేసుకుంటామని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆ స్టాండ్ మీద ఈ రోజుకి ఉన్నారు. మీకు రావాల్సిన ఏదైతే పిఆర్సీ పిఆర్సీకి సంబంధించి ఏదైతే ఫిట్మెంట్కి సంబంధించి మీకు రావాల్సినవి ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో మీ అందరికీ కూడా వీరు మీ మీకు రావాల్సిన బకాయిలు ఏవైతే కానీ ఆ బకాయిలు మొత్తం అందించడానికి ఈ ఉమ్మడి ప్రభుత్వం రాబోయే కాలంలో ఏర్పడబోయే ఉమ్మడి ప్రభుత్వం ద్వారా మీరు సాధించుకుంటారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగస్తులు వేరు, ప్రభుత్వం వేరు, ప్రభుత్వ ఉద్యోగస్తులు వేరు అనే ఒక నినాదం ఈ యొక్క గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పాటిస్తుంది. ప్రభుత్వం వేరు, ప్రభుత్వం ఉద్యోగస్తులు వేరు అంట. ప్రభుత్వం ఎలా వేరు? మీ ద్వారా ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి ఈ ప్రభుత్వం వారు సొంత నిర్ణయాలు తీసుకొని వారు ఏ వాళ్ళ ఇష్టం వచ్చింది చేసుకుంటానికి మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. మీతో అనకూడని మేము చెప్పేది ఏంటంటే మీతో వెట్టి చాకిరీ చేయిస్తున్నారని మేము చెబుతాం. రోడ్ల మీద, లేకపోతే వాళ్ళ యొక్క వ్యాపార సంస్థల మీద, వ్యాపార సంస్థల దగ్గర లేదా బ్రాంది షాపుల దగ్గర అనేకమైన సందర్భాల్లో మిమ్మల్ని వినియోగించింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీ యొక్క గౌరవానికి భంగం కలిగింది అని మీకు అనిపిస్తే, మీకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసింది అనిపిస్తే, రేపు రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకుంటున్నారో ఈ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి దింపాలి, ఈ ఉమ్మడి కూటమిని అధికారం ఇవ్వాలి, ప్రజలందరికీ కూడా మంచి జరిగే దానికి మీ అందరూ మీ అందరూ మాకు సహకరించండి అని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో మీ అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారికి సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత పది డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మీకు రావాల్సిన బాకీలు, ఈ డిఏలు ఇవన్నీ వస్తే ఎంతో కొంత మీకు ఉపయోగపడతాయి. మరి వీటిలన్నింటినీ తొక్కుపెట్టి కూర్చున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇంకా మీరు సపోర్ట్ చేస్తారా అని మిమ్మల్ని ఈ సందర్భంగా నేను అడుగుతూ, ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం మన రాష్ట్రానికి అవసరం లేదు. మీకు కా మీకు రావాల్సిన వాటితో పాటుగా ప్రజలందరికీ కూడా సంక్షేమం సంక్షేమంతో పాటు అభివృద్ధి అందించే దిశగా ఈ రాష్ట్రం ముందరకు వెళ్ళాలంటే రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమికి మీరు ఓట్ చేసి ఆ యొక్క ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా మీరు సహకరించాలని, మీ మీ యొక్క సహ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల్ని వెట్టి చాకిరీ చేయించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. నేను ఎందుకు ఈరోజు మీకు ప్రభుత్వ ఉద్యోగుల గురించే మాట్లాడుతున్నానంటే, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఎంతో దీనస్థితిలో హీనస్థితిలో ఉన్నట్టు ఉంచేటటువంటి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రమే.